Ram Talk తిరిగి స్వాగతం. బీహార్ ఎన్నికలు మాట్లాడుకున్నప్పుడల్లా కూడా కుల సమీకరణలే ప్రధానంగా మాట్లాడుకుంటారు. అంటే దేశంలో కులాన్ని బట్టి ఓట్లు వేసే సంఖ్య బీహార్లో ఉన్నంతగా ఎక్కడా లేదు. అంత మాత్రాన బీహారీలు అందరూ కులం ప్రకారం ఓటేస్తున్నారా అంటే కాకపోవచ్చు. కానీ మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఎక్కువగా కులాన్ని చూసి ఓట్లేసే సంఖ్య ఎక్కువ ఉంది అక్కడ. ఇది నిజం, మనకు నచ్చకపోయినా మరి జరుగుతున్నది ఇది కాబట్టి దానికోసమే మీకు గుర్తుంది ఉంటుంది. 2023లో బీహార్ ప్రభుత్వం కుల గణన చేపట్టింది, పబ్లిష్ చేసింది. మొట్టమొదటి రాష్ట్రం అదే. ఎందుకంటే అంతకుముందు ఎవరు చేసినా తప్పులు తడకలు పబ్లిష్ చేయలే. ప్రచురించినటువంటి, అధికారికంగా ప్రచురించినటువంటి మొట్టమొదటి రాష్ట్రం బీహార్. కానీ అవి చూస్తూ ఉంటే నాకు చాలా ఆశ్చర్యకరంగా ఉన్నాయి. కొన్ని గణాంకాలు మీ ముందు ఉంచాలని నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే దాని నుంచి మనం ఏంటి కంక్లూజన్స్ అనేది దాన్ని బట్టి తప్పదు, మరి మనకు నచ్చకపోయినా ఇది వాళ్ళ రియాలిటీ. మతం ప్రకారంగా చూస్తే 82% హిందువుల కింద చూపిస్తున్నారు, 18% ముస్లింలు. మిగతా వాళ్ళు నామినల్ అన్నమాట, ఎవరు పెద్దగా మనం అక్కడ తీసుకోవాల్సిన పరిగణలో చేసి 82, 18. ఇది మతపరంగా రెండిటి మధ్య ఉన్నటువంటిది. సరే, ఇప్పుడు అసలు విషయానికి వస్తాం. మరి కులగణన ఎట్లా జరిగింది అని అంటే మతం కూడా వాళ్ళే చేసిందే. అది కులగణన గురించి చెప్పాల్సి వచ్చేటట్టయితే వాళ్ళు ఫస్ట్ అసలు బ్రాడ్గా చెప్పింది ఒక్కసారి ఇచ్చాను. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే ఎక్కడా లేనటువంటిది కులగణనలో హిందువులు ముస్లింలు కూడా కలిపిచ్చారు, విభజించి ఇచ్చారు కేటగిరీ వైజ్. ఒక్కసారి చూసుకోండి, జనరల్ 15.52 అన్నారు, అంటే 16 వేసుకోండి. అందులో హిందువులు 10% అట, ముస్లింలు 6% అట. ఇలా మనకెక్కడ దొరకదు ఈ కులగణన. ఓబీసీలు 27% అయితే 25 హిందువులట, ఇద్దరే ముస్లిమ్స్ అట, ఇది 2% ముస్లింలట. ఈబీసీలు ఎక్స్ట్రీమ్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ 36% అంటే అందరూ ఇది కీలకం అంటున్నారు. కీలకం 36% లేదు అక్కడ, వీళ్ళు చెప్పేదే 26% హిందువులు. మనం దాని గురించే మాట్లాడుకుంటాం ఎంతసేపటికి. 10% ముస్లిమ్స్. ఎస్సీ ఎస్టీల్లో మాత్రం ఆ డివిజన్ లేదు, మిగతా వాటన్నింటిలో డివిజన్ ఈ కులగణన అధికారిక లెక్కల్లో ఉన్నది. సో ఇదండి. మరి అంటే కులగణన ప్రకారంగా దాదాపుగా 12%, 18% ఉన్న ముస్లింల్లో 12% రిజర్వ్ కేటగిరీ కిందకు వచ్చారు. ఇది ఎందుకు చెప్తున్నానో తర్వాత మీకు వివరిస్తా. సో ఇప్పుడు రెండోది ఓబీసీలు ఏది ఇందాక ఇది కాక నెక్స్ట్ ఇప్పుడు మనం వివరాల్లోకి వెళ్దాం. ఇంకా జనరల్గా వివరాల్లోకి వెళ్ళేటట్టయితే జనరల్ కేటగిరీ 15%లో ముస్లిమ్స్ ఏ కులాలో తెలియదు నాకు, వాళ్ళు ఇవ్వలేదు డైరెక్ట్గా, 3 కులాలను ఇచ్చారు. కానీ హిందువులు 10 కులాల్లో 4 కులాలను ఇచ్చారు. ఆ 4 యొక్క వివరాలు ఇక్కడ ఉన్నాయి. బ్రాహ్మణులు 3.65, రాజపుట్లు 3.45, భూమిహరులు 2.86, కాయస్థులు 0.6. నేను ఎందుకు ఇది ఇస్తున్నానంటే జనరల్ అని ఇది మీరు ఒక్కసారి చూసుకునేటట్టయితే ఇది 10% వీళ్ళు ఈ హిందూ వీళ్ళు అంటే హిందువులు యాక్చువల్గా ఓసీలు 10% ఎక్కడ 16% కాదు, మిగతా 6% ముస్లిమ్స్. సరే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. రిజర్వ్డ్ కేటగిరీస్ ఓబీసీలు మొత్తం 34 కులాలు ఉన్నాయట. అందుట్లో 32 హిందువులే, 2 ముస్లింలే అట. మరి ఇందుట్లో కూడా చూసుకున్నట్లయితే అత్యధికంగా డామినేటెడ్ క్యాస్ట్ యాదవులు 14.26. నెక్స్ట్ డామినేటెడ్ క్యాస్టు కుష్వాహా, కొయిరే అంటారు, 4.21%. ఆ తర్వాత కూర్మి 2.87%. ఆ తర్వాత వైశ్యులు 2.31%. నాకు తెలిసి దేశం మొత్తం మీద వైశ్యులు ఓబీసీలో ఉన్నటువంటి ఏకైక రాష్ట్రం బీహార్ అనేమో. వాళ్ళు బీసీల కింద ఉన్నారు. యాదవులు అత్యధిక పథకం అదే ఇప్పుడు తేజస్వి యాదవ్ ఇది ఆయన కింద. నితీష్ కుమార్ది సామాజిక వర్గం చూసుకుంటే కూర్మి 2.80. ఒకనాడు ఏంటంటే కూర్మి కొయిరి కలిపే చూసేవాళ్ళు మొత్తం. ఇప్పుడు ఆ కుష్వాహ కొయిరీల్లో కూడా మేమెందుకు కాకూడదనేటువంటిది వచ్చింది. అందుకని వాళ్ళని సపరేట్గా చూపిస్తున్నారు. ఇది ఈ ఓబీసీలకు వచ్చేటప్పటికి. ఇక మూడోది ఈబీసీలు. ఇది 113 కులాలు ఉన్నాయండి ఇందుట్లో. 113 కులాల్లో హిందువులు 83, 82, మిగతాయి ముస్లిం కులాలు. ముస్లిం కులాలు ఏంటో ఎక్కడా తెలియదు. హిందువుల వరకే కులాల వారీగా రాస్తారు, ముస్లింల గురించి రాయరు. కానీ రిజర్వేషన్ కులం ప్రకారం వచ్చింది అక్కడ కూడా. చాలామంది అనవచ్చు మీరు బీసీ కులం కాదు కదా క్లాస్ కదా అని. నాకు ఒక్కడ చెప్పండి, బీసీ ఓబీసీ అయినా ఈబీసీ అయినా ఏ పద్ధతిలో వాళ్ళని ఆ కేటగిరీ కింద కలుపుతున్నారు? ఉదాహరణకి యాదవ్, అది కులం కాదా క్లాసా? క్లాస్ అంటే మీరేంది, ఆర్థికంగా దాన్ని బట్టి వెనకబడిన తరగతులందరినీ కులంతో సంబంధం లేకుండా ఆ దాంట్లో చేర్చాలి. అలా చేరుస్తున్నారా? కులాధారంగానే చేరుస్తూ మళ్ళా కులం కాదని చెప్తారు.
ఎందుకని? ఇది ముస్లింలని ఈబీసీల్లో ఓబీసీల్లో చేర్చటానికి సుప్రీంకోర్టులో ఉన్న మేధావి వర్గం, మరి మనం చెప్పేటువంటి సోకాల్డ్ ఉదారవాద రాజకీయ వర్గం కలిపి ఆడినటువంటి నాటకం ఇది. కాదని చెప్పమనండి ఇది. అందుకని వాళ్ళ కులాలు కూడా ఇవ్వాలి కదా. సరే, ఈబీసీలు మొత్తం మీద ఏంటంటే ఒక కులం అంటూ డామినేషన్ లేదండి ఇక్కడ. తేలి, మల్లా అనేదే ఇప్పుడు తేజస్వి యాదవ్ ముఖేష్ సహానీని ఉప ముఖ్యమంత్రి ప్రకటించారు. దీనికి సంబంధించింది నిషాద్ అంటే మత్స్యకారులు, బోటు నడిపేవాళ్ళు. 2.6 మల్లా ఉంది. ఇంకా చాలా కులాలు ఉన్నాయి కింద వాళ్ళ. మొత్తం కలిపి వాళ్ళు చెప్పుకోవడం అయితే మా 9% ఉందని చెప్పుకుంటున్నారు. Very difficult to identify all these things. సరే, ఇది అదే ఎస్సీల్లో కూడా 22 కులాలు ఉన్నాయి. కాకపోతే 22 కులాల పేరుకున్నాయి కానీ 3 డామినేటింగ్, 4 మ్యాక్సిమం 1% పాసీలు కూడా చూసుకుంటే 4 ఉన్నాయి. ఇదండి. ఇప్పుడు దీన్ని బట్టి చివరిగా మొత్తం కులాలు చూసుకునేటట్టయితే 215 ఉన్నాయండి. మనకి 208నే మ్యాపింగ్ చేయగలిగాము, మిగతా 7 ఏంటో తెలియదు. కానీ 215లో వివరాలు ఇచ్చాను చూసుకోండి. 170 హిందువులు, 38 ముస్లింలు. ఇది మనం చెప్పే అధికారిక లెక్కలండి, నేను ఎక్కడి నుంచో కోట్ చేయట్లేదు, ఇవన్నీ కూడా అధికారిక లెక్కలు. ఇప్పుడు చెప్పండి, దీని నుంచి మనకేం అర్థమవుతుందండి? అది చాలా ఇంపార్టెంట్. ఎందుకు చెప్పానంటే ఇదంతా కూడా దీని నుంచి మన కంక్లూజన్స్ ఏం డ్రా చేసుకోవాలి. ఒకటి క్లియర్గా అర్థమవుతుంది, ఈ కుల కొట్లాట్లన్నీ హిందువులలోనే. మరి రిజర్వేషన్ కేటగిరీస్ అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. అక్కడ ఓబీసీలు ఉన్నారు, ఇక్కడ ఉన్నారు. అక్కడ ఈబీసీలు ఉన్నారు, ఇక్కడ ఉన్నారు. కానీ కొట్లాట మాత్రం ఓన్లీ హిందువుల్లో ఉన్నటువంటి మనుషులే కులాల పేరుతో కొట్టుకుంటున్నారు. నేను పచ్చిగా మాట్లాడవచ్చు, నిజం ఇది. అదే ముస్లింలకు వచ్చేసరికి మొత్తం అక్కడ అసలు క్యాండిడేట్స్ పోటీ చేసేవాళ్ళు ఈబీసీలు ఎవరో అదేం లేదు అక్కడ. ఈబీసీలు ఎవరో ఓబీసీలు ఎవరో ఎవరికి తెలియదు, ముస్లిం అంటారు అంతే. ఇక్కడికి వస్తే యాదవ్, కుష్వాహ, కూర్మి, లేకపోతే ఇంకొక పేరు బ్రాహ్మణ్, రాజ్పుత్ అంటారు. మరి రిజర్వేషన్లోనే మాత్రం కులాలు ఉన్నాయి. అధికారిక కులాంక గణాంకాల్లో ముస్లింల్లో కులాలు ఉన్నాయి. కానీ ఎన్నికలకు వచ్చేటప్పటికి లేదు, మాదంతా మా 18% ఒకటే, మత ఆధారంగానే మేము ఆలోచిస్తాం. కొద్దిమంది ఉంటారండి, అసలు లేరని అన్నారు. ఒక 1% మాత్రం మతం కాకుండా ఆలోచించే వాళ్ళు ఉంటే ఉండొచ్చు, 0.5% ఏమో. సరే, నేను మెరిట్ మీద ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి ఇక్కడ? నువ్వు రిజర్వేషన్ కోసం కులం కావాలంటున్నారు, ఓటు దగ్గరకు వచ్చేసరికి మేము అందరం ఒకటే మతం అని అంటారు. ఇది ముస్లిం వాళ్ళలో క్లియర్గా కనపడతా ఉంది.
అదే హిందువులకు వచ్చేటప్పుడు మాత్రం మాకు అట్లేం కాదు, మాకు కులమే ముఖ్యమని చెప్తున్నారు, మతం ముఖ్యం కాదు కులం. ఇది నేను చెప్పింది నిజం, అక్కడ గ్రౌండ్ రియాలిటీ. మరి దీన్ని బట్టి బీహార్లో అందరు చెప్పేది కులాలను బట్టి ఓట్లేస్తారనుకుంటే సమీకరణలు ఎలా ఉన్నాయి? ఇప్పుడు ఇది చివరిగా నేను మీకు చెప్పదలుచుకుంది. ఎందుకనంటే ఇది మొదటి నుంచి చాలా రోజుల నుంచి సమీకరణలే ప్రధానంగా నడుస్తున్నాయి బీహార్లో. ఇప్పుడు తేజస్వి యాదవ్ సంఘటన ఉంది, మహాగఠబంధన్. దానికి ప్రధానంగా ఎవరు? యాదవ్. ఇందాక చెప్పాను కదా, యాదవ్లు వచ్చి మీకు దాదాపుగా 14% ఉన్నారు. ఆయన వాళ్ళు లాలూ ప్రసాద్ యాదవ్ ఆయన హయాంలో ఫార్ములా తీసుకొచ్చాడు, MY combination. ముస్లింలు యాదవులు కలిపితే 32% అవుతారు, వీళ్ళు ఎటుంటే వాళ్ళు గెలుస్తారు అనేది ఆయన ఫార్ములా. ఆ బేసిస్లో తీసుకొచ్చి MY ఫార్ములాని తీసుకొచ్చాడు. అంటే 14% హిందువుల్లో ఉన్నటువంటి యాదవులు, ముస్లింలు మొత్తం గుంపగుత్తగా 18%, మొత్తం కలిపి 32% ఆయన వైపు ఉన్నారనేది. అందుకని గెలవలేకపోతున్నాడు. కారణం 32% అంటారు, మిగతా వాళ్ళందరూ ఎక్కడున్నారు? మరి నితీష్కి అది అడ్వాంటేజ్ అవుతుందా? ఎందుకంటే బీహార్లోకి వచ్చేసరికి యాదవ్ డామినేషన్ ఎవరు ఒప్పుకోవట్లేదు. ముస్లింలు అదవరకు జరిపిన అరాచక షాహబుద్దీన్ ఇటువంటి వాళ్ళ ప్రవర్తన వల్ల కావచ్చు, ఏదైనా కావచ్చు, ఈ రెండు కాంబినేషన్కు వ్యతిరేకంగా మిగతా సామాజిక వర్గాలు సమీకరిస్తున్నారు. దాన్ని బ్రేక్ చేస్తేనే తేజస్వి యాదవ్ గెలవటానికి అవకాశం ఉంది. అందుకోసం ఏం చేస్తున్నాడు, ఉప ముఖ్యమంత్రిగా ముఖేష్ సాహ్నిని ఎందుకు ప్రకటించాడంటే నిషాదులు ఈబీసీ వర్గంలో మళ్ళా ఇందాకనే చెప్పాను 2.6, ఇంకా కొంతమంది ఉన్నారు, ఉపకులాలు చాలా ఉన్నాయి. అవన్నీ కలుపుకుంటే ఈసారి ఇప్పటి వరకు వీళ్ళందరూ కూడా నితీష్ కుమార్ వైపు ఉన్నారు. ఈబీసీలు అంటేనే మొత్తం నితీష్ కుమార్ వైపు ఉన్నారు, 26%, 36% కాదు. మిగతా 10% అది మతపరంగా ముస్లింలందరూ ఈ ఈబీసీలు ఓబీసీలు చూడట్లేదు. హిందువుల్లో ఉన్నటువంటి ఈబీసీలు 26% మాత్రం నితీష్ కుమార్ వైపు ర్యాలీ అయ్యారు. దాన్ని బ్రేక్ చేయడం కోసం తేజస్వి యాదవ్ ఈసారి ఈ నిషాదు సామాజిక వర్గాన్ని తన వైపు తిప్పుకోవడం కోసం ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చాడు, ఆఫర్ చేశాడు, ప్రకటించాడు. మీరు ఇక్కడ ఒకటి, ఇన్ని కులాలు ఉన్నప్పుడు ఒకడికొకటి ఆఫర్ చేస్తూ రెండో వాడికి కోపం వస్తుంది. ఓవైసీఎల్ ఏం ప్రచారం చేస్తున్నాడు? అసలు 18% ఉన్న ముస్లింలకు ఉప ముఖ్యమంత్రి పదవి ఎందుకు ప్రకటించలేదు? 2.5%, ఆయన 2.5% అంటున్నారు, ఎక్కువ ఉంటారనేది అందరూ అనుకుంటున్నారు. వాళ్ళకెందుకు ఇచ్చారు, మాకెందుకు ఇవ్వలేదని అడుగుతున్నాడు. సరే, ఏం జరుగుతాయనేది ఎవరు చెప్పలేదు. అందుకోసం వాళ్ళని బాగా రెచ్చగొడతా ఉన్నాడు. రెండోది, కుష్వాహాకి అప్పటికి ఇప్పటికి తేడా అంటే కుష్వాహాలు ఈ కొయ్యిరి కమ్యూనిటీలో బాగా ప్రతి పార్టీ కూడా వాళ్ళని ఇగ్నోర్ చేయలేని పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే రాజకీయంగా మీరు నిజం చెప్పాలంటే యాదవుల కన్నా కూర్మి కొయిరీలు భూపరంగా విద్యారంగంలో అభివృద్ధిలో ఉన్నారు. పేరుకు బీసీలు అందరూ కూడా. సో ఇప్పుడు ఆ సమీకరణలో వచ్చేటప్పటికి ఇక ఎన్డీఏ అంటే కుష్వాహాలని 4.21 కుష్వాహాల్లో చీలిక రావాలని తేజస్వి యాదవ్ ప్రయత్నం చేస్తున్నాడు. అది ఎంతవరకు సక్సెస్ అవుతుందంటే చెప్పలేం. ఎందుకనంటే అది చెప్తా. ఎన్డీఏ చూసుకోండి, నితీష్ కుమారు మోడీ ఫ్రంట్లో చూసుకుంటే జనరల్ కేటగిరీ 10%, 16% కాదు 10%. హిందువులు 10%, 6% మళ్ళా తేజస్వి యాదవ్ వైపు ఉంటారు. యాదవులు కాని ఓబీసీలు 9% ఉన్నారు. వీళ్ళు చాలా వరకు ఇంక్లూడింగ్ కుష్వాహా, అప్పుడు ఉపేంద్ర కుష్వాహా అని ఆయన వచ్చాడు. ఆయన ఇప్పుడు అట్లానే బీజేపీ తరఫున సామ్రాట్ చౌదరి ఉన్నాడు ఉప ముఖ్యమంత్రి. సరే, అందుకని మొత్తం మీద అందరూ అనుకోవటం ఏంటంటే ఈ యాదవులు కాని ఓబీసీలు అదవరకెట్లాగే ఈసారి కూడా నితీష్ కుమార్ వైపు ఉంటారు. 10 + 9 ఎన్డీఏ వైపు ఉంటారు, 19. దళితులు వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్, 20% మంది ఉన్నారు. ఈ 20% కూడా 22 కులాలు ఉన్నా 3-4 ప్రధానమైనవి. చిరాగ్ పాస్వాన్ కులం, జితిన్ రామ్ మాంజీ కులం, ముషాహార్లు జితిన్ రామ్ మాంజీ, I think దుషాదులు ఈ చిరాగ్ పాస్వాన్ కులం. సో వీళ్ళు మొత్తం మీద ఏంటంటే వీళ్ళు దళితులు ఎక్కువ మంది ఎన్డీఏ వైపు ఉన్నారు. ఈ మూడు కాంబినేషన్ అప్పర్ కాస్ట్, ఈబీసీలో నాన్ యాదవ్ ఓబీసీ, దళిత్స్, అంటే ఇది మొత్తం కలిపితే 39% అయింది. ఇక్కడ కూడా తేజస్వి యాదవ్ కాంబినేషన్ కన్నా ఎక్కువ ఉంది. ఎవరు ఎన్నికవుతారనేది సామాజిక సమీకరణలు బట్టి ఎన్నికయ్యే పరిస్థితి వస్తే ఈబీసీలు కీలకం. అది ఆ 26% ఈబీసీలు ఎటువైపు ఉంటే అటువైపు గెలుస్తారు. ఇప్పటి వరకు కూడా వాళ్ళు నితీష్ కుమార్ వైపే ఉన్నారు, ఇది వాస్తవం. సో కాబట్టి సామాజిక సమీకరణలు బట్టే చూసేటట్టయితే ఎన్డీఏకి ఎన్నికలు ఈరోజు కూడా అనుకూలంగా ఉన్నాయి. ఇదొక్కటే దానే గెలుపు కారణమవుతుందని నేను చెప్పను, కానీ ఇది ఈ టాపిక్, ఇవాళ టాపిక్ మాత్రం దీని మీదే, అందుకనే దీని వరకే పరిమితం అవుతున్నాను. సామాజిక సమీకరణలు ఎన్డీఏకి స్పష్టంగా అనుకూలంగా ఉన్నాయి. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.